Welcome back to my channel. ఈరోజు నేను చెప్పాలనుకున్నది, మీకు చూసే ఉంటారు, ఈ ఛానల్ ఓన్లీ జాబ్స్కి సంబంధించి దానికి సంబంధించిన ప్రిపరేషనే. కానీ మనలోనే కొంతమంది కుర్రోళ్ళు betting ఆడుతున్నారు, వాళ్ళు మానేస్తే మంచిది. మీరు తమ్నేల్లో చూశారు కదా, ఈ సైట్లు ఆడొచ్చు, ఈ సైట్లు ఆడకూడదు, కానీ రెండు తప్పే, ఏది కరెక్ట్ కాదు, రెండు తప్పే. కానీ మనం దేన్ని ఎంకరేజ్ చేయొద్దు ప్లీజ్. మన వాళ్ళు చాలామంది కూడా ఏం చేస్తున్నారంటే, ఇంట్లో దాచిపెట్టుకున్న డబ్బులు కానీ, లేదంటే ఫంక్షన్ కడితే దాచిపెట్టుకున్న డబ్బులు కానీ తీసుకెళ్ళి betting లో పెట్టి పోగొట్టుకుంటున్నారు, వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ప్లీజ్ దయచేసి చెప్తున్నా, వినొద్దు. కానీ ఒక వ్యక్తి దీని గురించి నేను పోరాడుతున్నాను అంటున్నాడు కదా, నేను ఎప్పటి నుంచో వీడియో చేయాలనుకుంటున్నాను, కానీ ఎందుకు వద్దు అని చెప్పి ఇప్పటి వరకు ఆగాను. ఆయన ప్రతి ఒక్కళ్ళ గురించి వీళ్ళు betting యాప్ ప్రమోట్ చేశారు, వాళ్ళు betting betting యాప్ ప్రమోట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు జైలుకి వెళ్ళాల్సిందే. నేను దాని గురించే పోరాడుతున్నాను, నా యొక్క కృషి, నా కృషి యొక్క ఫలితమే ఇది, దీనివల్లే మొత్తం ఇదవుతుంది అంటున్నాడు. ఈయన చేసే మోసాల గురించి ఎవరికి తెలియదు. దాని చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, మీరు ఓపికగా కొంచెం చూడగలిగితే మీకు ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. ఇద్దరు దొంగలు ఉన్నారు. ఇద్దరు దొంగల్లో కూడా కొంతమంది రికార్డెడ్ దొంగ, కొంతమంది అన్రికార్డెడ్ దొంగ. అంటే రికార్డెడ్ దొంగ ఏంటి, అన్రికార్డెడ్ దొంగ ఏంటంటే మీరు నన్ను అడగొచ్చు. ఒకటేమో ఇండియాలో betting ఆడొచ్చు అని ఉంటుంది, ఇంకోటేమో betting ఆడకూడదు అని ఉంటుంది. ఆడే ఏంటి, ఆడని ఏంటి? మీరు ఒక్కసారి క్రోమ్లోకి వెళ్ళి లీగల్ ఇండియా betting apps అని కొట్టండి, చాలా వస్తాయి. కానీ ఇల్లీగల్ betting యాప్స్ కూడా ఉన్నాయి. అవి దీనికి తేడా ఏంటంటే, లీగల్ betting యాప్స్ గవర్నమెంట్కి డబ్బు కట్టి ప్రతి దాంట్లో ఇంత ట్యాక్స్ అని కట్ చేసుకొని మనకి అమౌంట్ పంపిస్తుంది గెలిస్తే. అదే ఇల్లీగల్ ప్రతి ఒక్క అమౌంట్ పంపిస్తుంది, కానీ అక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే మీకు పంపించాలా లేదా అన్నది అతని చేతిలో ఉంటుంది, మిమ్మల్ని మోసం చేయొచ్చు. ఇది మోసం చేస్తారు, అది మోసం చేస్తారు, రెండు మోసమే. నేను చెప్పాలనుకున్నది, ఈ నా అన్వేషణ ఆయన నా వల్లే మొత్తం అయిపోయింది, betting మొత్తం నా వల్లే ఆగిపోయింది, వీళ్ళందరూ ఆపాలనే ఈ వ్యక్తి చూడండి, వీళ్ళిద్దరిలో ఎవరికి సపోర్ట్ చేశాడు అన్నది నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. ఇక్కడ ఇల్లీగల్ betting యాప్స్ ఎవరైతే చేశారో వాళ్ళని ఇతను ప్రతిరోజు వీడియోలో ఏకేస్తున్నాడు. ఏకాలి, తప్పులేదు, ప్రతి ఒక్కళ్ళు వీడియోలో డిస్టర్బెన్స్ ఇది అనేది చాలా ఫ్యామిలీస్ కూడా దీనివల్ల నష్టపోతున్నాయి. ఈ నా అన్వేషణ అనే వ్యక్తి మొత్తం నా వల్లే జరిగింది, నా వల్లే జరిగింది అనుకుంటున్నాడు. కానీ అక్కడ జరిగింది telagana పోలీసులు పెట్టింది. ఆ కేసు అయినా సరే ఏదైనా సరే ఈయన ఆయన వల్ల జరిగింది అని అనుకుంటే ఓకే, మనం కొంచెంసేపు ఆయన వల్ల జరిగింది అనుకుందాం. ఇక్కడ చిన్న లాజిక్ చెప్తాను చూడండి. మీరు ఇండియాలో betting apps ఆడకూడదు, ఆడొచ్చు, రెండు ఉన్నాయి. మనల్ని ఇద్దరిని నుంచోపెట్టి, ఇద్దరు దొంగలను నుంచోబెట్టి, ఈ దొంగలో ఏ దొంగ మంచోడంటే, ఇప్పుడు ఒక దొంగ మంచోడు అంటే ఇంకో దొంగ మంచోడు కాదని, ఇంకో దొంగ అతను దొంగ అంటే ఇతను మంచోడని. అంటే ఇప్పుడు మనం ఇతన్ని సపోర్ట్ చేయట్లేదంటే అతను సపోర్ట్ చేస్తున్నట్టేగా. ఇప్పుడు ఇతను భయంకరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టేసేసి ఆపేస్తున్నాడంటే అన్ని betting యాప్స్ ఆపమని చెప్పాలి. అట్లా కాకుండా ఇతని కంఫర్టబుల్ జోన్ ఏంటి? ఓన్లీ యూట్యూబర్స్, వాళ్ళ సబ్స్క్రైబర్లందరినీ ఈయన తీసుకోవడానికి వాళ్ళ మీద పడుతున్నాడు తప్ప వేరే వాళ్ళ జోలి వెళ్ళడు. ఎందుకనంటే వేరే వాళ్ళ జోలి వెళ్తే ఈయన మీద కేసు పెడతారు. వెళ్తే పర్ఫెక్ట్గా అందరి మీద వెళ్ళు, లేకపోతే ఎవరి జోలి వెళ్ళకు. అది నువ్వు పెట్టింది కాదు, అది నీకు సంబంధం లేనిది. అంటే నువ్వు నేను యాజ్ పర్ పబ్లిక్ని నేను ఏదైనా మాట్లాడొచ్చు అని నువ్వు అనుకోవచ్చు, ఓకే, పబ్లిక్ నువ్వు మాట్లాడొచ్చు. కానీ ఓన్లీ యూట్యూబర్లో నువ్వు టార్గెట్ చేస్తున్నావు. వాళ్ళని టార్గెట్ చేయడంతో పాటు గవర్నమెంట్ కూడా ఉంది. అంటే గవర్నమెంట్ అంటే metro, Hyderabad metro, city metro, direct hoardings నేను మీకు ఫోటో పెడుతున్నాను, వాళ్ళ మీద కూడా ఒక వీడియో చేయి, అప్పుడు నువ్వు ఫెయిర్గా చేస్తున్నావు అని చెప్పి నేను మేము నమ్ముతాం. నేను ఫస్ట్ నేను నీ సబ్స్క్రైబర్నే, కానీ ఇప్పుడు నేను అన్సబ్స్క్రైబ్ చేసుకుందాం అనుకుంటున్నా. కానీ ఒకటే ఎందుకు కానీ కానీ అని అంటున్నానంటే, నువ్వు చేసే ప్రతి ఒక్కటి నీ స్వార్థం కోసమే చేస్తున్నావు. ఎదుటోళ్ళని బ్లేమ్ చేయి, ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పు, తప్పులేదు. ఒకడు తప్పు చేస్తే అంటే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే, ఇప్పుడు నువ్వనేవాడు మంచోడు, మిగతా వాళ్ళందరూ చెడ్డోళ్ళు అని చెప్తున్నావు. అంటే అక్కడ సిచ్యువేషన్ ఏంటి? ఇప్పుడు ఇద్దరు దొంగల్లో ఒక దొంగ మంచోడు అంటే ఇంకో దొంగ నువ్వు సపోర్ట్ చేస్తున్నట్టేగా. మరి వాళ్ళ దగ్గర నుంచి నువ్వేం తీసుకుంటున్నావు? నేను తీసుకోవట్లా, నువ్వు చూపి అది అని చెప్ప. నేను తీసుకుంటున్నావంటే ఇప్పుడు ఇద్దరిలో ఒకళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు అంటే ఇంకొకరు నీకు బలంగా ఎవరైనా ఇస్తున్నారా? ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి? నీకు సంబంధం లేదు అది. అది హైదరాబాద్ పోలీసులు, telagana పోలీసులు పెట్టిన కేసులు ఇవన్నీ ప్రతి ఒక్కళ్ళ మీద పెట్టాలి. కానీ ప్రతి ఒక్క సిచ్యువేషన్లో కూడా నేనున్నానని చెప్పి పోరాడే వ్యక్తి అన్నిట్లో పోరాడు, ఈ ఒక్క దాంట్లో కాదు అన్నిట్లో పోరాడు. నీ వల్ల అయ్యిందని మేము నమ్ముతాం. దీన్ని తప్పుగా అనుకోవద్దు. మన ఎవరికి కూడా ఎవరు ఎవరికి లైఫ్ లాంగ్ ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు నీ స్వార్థం పక్కన సబ్స్క్రైబర్లు నాకు కావాలి, ఏదో సబ్స్క్రైబర్లు నాకు కావాలని చెప్పి నీ స్వార్థంతో నువ్వు చేస్తున్నావు తప్ప వీడియోలు. ఆ టైంలో మెట్రో రైలు ఇప్పటికీ నేను చెప్తున్నాను, మెట్రో సంబంధించి అది గవర్నమెంట్ అని నాకు తెలియదు, ప్రైవేట్ వాళ్ళది అనుకుంటున్నా. ప్రైవేట్ వాళ్ళలోనే ఎవరో దానికి బాధ్యత వహిస్తుంది ఏంటి అనేది నీకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎక్కువ కదా, మీకు ఒకసారి కనుక్కొని దాంట్లో కూడా వీడియో చేయండి. I'm happy. అది ఎవరో ఏంటి betting యాప్స్ ప్రమోట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు తప్పే, అలా ప్రతి ఒక్కళ్ళకి శిక్ష పడాల్సిందే. betting యాప్స్ అనేది ఆడకూడదు, జీవితాలు నాశనం అయిపోతాయి.
ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదండి, మీరు తప్పుగా అనుకోమాకండి. ఇద్దరు betting యాప్స్ ఉన్నప్పుడు మనం ఒకళ్ళకి సపోర్ట్ చేసి ఇంకొకళ్ళకి ఒకళ్ళకి సపోర్ట్ చేయట్లేదంటే ఇంకొకళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టే అని అనుకుంటారు. అదే తప్పుగా వస్తుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే తప్పు ఎవరు చేసినా తప్పే అని చెప్పండి. ఓన్లీ యూట్యూబర్లు ఆ సబ్స్క్రైబర్లకు కావాలని చెప్పి ఒక స్వార్థంతో ఆలోచించొద్దు. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఎవరో betting ఆడొద్దు. Please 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 subscribe.